భారత స్టార్ క్రికెటర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ పెద్దగా ఫామ్లో లేరు. బంగ్లాదేశ్పై ఓ మోస్తరు పరుగులు చేసినా న్యూజిలాండ్తో మాత్రం తేలిపోయారు. ఐదు టెస్టుల ఆసీస్ సిరీస్లో వీరిద్దరే కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. జట్టులో అందరికంటే సీనియర్లు వీరే. ఆస్ట్రేలియాపై మంచి రికార్డులే ఉన్న కోహ్లీకి ఇప్పుడున్న ఫామ్ ఇబ్బందికరంగా మారింది. అయితే ఒక మంచి ఇన్నింగ్స్ ఆడితే మాత్రం చెలరేగిపోవడం ఖాయమని క్రికెట్ అభిమానులు చెబుతున్నారు. అలా జరగాలంటే క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్తో బ్యాటింగ్ పాఠాలు నేర్పించాలని, అతడిని బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం కన్సల్టెంట్గా నియమించుకోవాలని భారత మాజీ క్రికెటర్ డబ్ల్యూవీ రామన్ బీసీసీఐకి సూచించారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా పోస్టు పెట్టాడు. భారత్ జట్టుకు అత్యంత ప్రయోజనం చేకూరాలంటే నాదొక సూచన. బ్యాటింగ్ క్రికెట్ దిగ్గజం సచిన్ సేవలను వినియోగించుకోవాలి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం బ్యాటింగ్ కన్సల్టెంట్గా నియమించుకోండి. తొలి టెస్టుకు, రెండో మ్యాచ్కు చాలానే సమయం ఉంది. ఈ రోజుల్లో కన్సల్టెంట్ల నియామకం చాలా సర్వసాధారణం. సరైందే అని భావిస్తే ఆలోచన చేయాలి అని బీసీసీఐని ట్యాగ్ చేస్తూ రామన్ పోస్ట్ చేశాడు. సచిన్ ఆసీస్పై ముప్పై తొమ్మిది టెస్టులు ఆడగా మూడు వేల ఆరు వందల ముప్పై పరుగులు చేశాడు. ఆస్ట్రేలియాలోనే సగం పరుగులు పద్దెనిమిది వందల తొమ్మిది ఇరవై మ్యాచ్ల్లోనే సాధించాడు. గతంలో ఇంగ్లాండ్ పర్యటనకు ముందు కోహ్లీ ఇలానే ఇబ్బంది పడ్డాడు. ఈ సమయంలోనే సచిన్తో కొన్ని చర్చించిన తర్వాత విరాట్ చాలా మెరుగ్గా రాణించాడు. లోటుపాట్లపై సచిన్ కీలక సూచనలు ఇచ్చాడని కోహ్లీనే ఓ సందర్భంలో వెల్లడించాడు. ఆస్ట్రేలియాకు కుటుంబంతో పాటు వచ్చిన విరాట్ కోహ్లీ మంగళవారం తొలి ప్రాక్టీస్ సెషన్కు హాజరుకాలేదు. కానీ రెండో సెషన్లో చెమటోడ్చాడు. అతడి కోసం వాకా స్టేడియం వద్దకు భారీ సంఖ్యలో క్రికెట్ అభిమానులు వచ్చారు. కొందరు చెట్లపైకి ఎక్కేసి మరీ చూసి సంతోషపడ్డాడు. అందుకోసం వారే నిచ్చెనలను కూడా తీసుకొచ్చినట్లు వార్తలు వచ్చాయి. ఆసీస్పై మంచి రికార్డు కలిగిన కోహ్లీ మరోసారి తన సత్తా చాటాలనే ఉద్దేశంతో ఉన్నాడు. అందుకు తగ్గట్లుగానే కఠినంగా శ్రమించాడు.